Hi friends, welcome to J J Electronics Mobiles and Home Appliances, Bethamcherla, Nandyal district. Dasara Diwali offers ముందుగానే వచ్చేసాయండి. దసరా దివాళీకి సంబంధించిన ఆఫర్ స్టాక్ కూడా వచ్చేసింది. T V, fridge, A C, washing machine, home appliance పైన, మొబైల్స్ పైన, అన్నిటిపైన ఆల్రెడీ స్టాక్ వచ్చేస్తుందండి. ఈ రోజు ఒక మంచి ప్రొడక్ట్ పై మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చానండి. అదేమిటంటే ఫింగర్స్ కంపెనీకి సంబంధించిన two hundred watts sound bar అండి. చూడండి, చూడ చూడడానికి టూ హండ్రెడ్ వాట్స్ అండి, కానీ ఫైవ్ హండ్రెడ్ వాట్స్ అవుట్పుట్ వస్తుందండి. ఒకసారి షాప్ కి విజిట్ చేసి సౌండ్ చూడండి, మీకే ఎట్లా అనిపిస్తుంది ఒకసారి చూడండి. దీని ప్రైస్ విషయానికి వస్తే కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తూ బటర్ఫ్లై కంపెనీకి సంబంధించిన one point eight litre double bowl rice cooker ని ఫ్రీగా ఇస్తున్నామండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉందండి, త్వరపడండి. దీనిపై బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదండి. ఈ ఆఫర్ వచ్చేసి పదకొండవ తారీఖు ఉదయం పది గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, త్వరపడండి. తెలుసు కదండి మన address, J J Electronics and Home Appliances, Old Bus Stand, Bethamcherla. Okay, thank you.